నమస్కారం ఫ్రెండ్స్, మీరు ఐఫోన్ కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీకు ఒక క్రేజీ అప్డేట్. ప్రస్తుతం ఇండియాలో రెండు అతిపెద్ద సేల్స్ నడుస్తున్నాయి. అమెజాన్ గ్రేట్ రిపబ్లిక్ డే sale మరియు ఫ్లిప్కార్ట్ రిపబ్లిక్ డే సేల్, ఈ రెండు నడుస్తున్నాయి. ఐఫోన్ ఫిఫ్టీన్, సిక్స్టీన్ మరియు లేటెస్ట్ సెవెంటీన్ సిరీస్లపై రెండు సైట్ల్లోనూ మైండ్ బ్లోయింగ్ ఆఫర్స్ ఉన్నాయి. మరి ఎక్కడ తక్కువ ధరకు వస్తుంది? ఏ ఫోన్ కొంటే లాభం? ఈ వివరాలన్నీ ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా తక్కువ బడ్జెట్లో ఐఫోన్ కొనుక్కోవాలని ప్లాన్ చేసే వారి కోసం iPhone 15 అమెజాన్లో బ్యాంక్ ఆఫర్లతో కలిపి దీని ఎఫెక్టివ్ ప్రైస్ కేవలం ఫిఫ్టీ థౌజండ్గా ఉంది. ఫ్లిప్కార్ట్లో కూడా దాదాపు ఇదే ధరకు లభిస్తుంది. iPhone 16 మీరు కొంచెం లేటెస్ట్ మోడల్ కావాలి అనుకుంటే ఫ్లిప్కార్ట్లో ఐఫోన్ సిక్స్టీన్పై అద్దిరిపోయే ఆఫర్ ఉంది. ఆఫర్లన్నీ పోను ఇది మీకు కేవలం ఫిఫ్టీ టూ థౌజండ్ లోపే వచ్చే ఛాన్స్ ఉంది. గత ఏడాది బిగ్ బిలియన్ డేస్ తర్వాత మళ్ళీ ఇంత తక్కువ ధరకు ఇప్పుడే చూస్తున్నాం. ఇక లేటెస్ట్ ఐఫోన్ సెవెంటీన్ కొనాలనుకునే వారికి ఇది గోల్డెన్ ఛాన్స్. ఐఫోన్ సెవెంటీన్ ఫ్లిప్కార్ట్లో దీని effective price seventy four thousand nine నైంటీగా ఉంది. ఇందులో కొత్తగా one twenty hertz ProMotion display మరియు forty eight M P front camera ఉండటం విశేషం. ఐఫోన్ సెవెంటీన్ ఎయిర్ స్టైల్ మరియు స్లిమ్ డిజైన్ ఇష్టపడే వారి కోసం అమెజాన్లో ఈ phone ninety one thousand two forty నైన్కి అందుబాటులో ఉంది. iPhone seventeen Pro and Max మీరు ప్రొఫెషనల్ కెమెరా కావాలి అనుకుంటే అమెజాన్ చూడండి. Pro model one lakh twenty five thousand four hundred మరియు ప్రో మ్యాక్స్ వచ్చేసి one lakh forty thousand four hundred ప్రైస్కే లభిస్తున్నాయి. మరింత డిస్కౌంట్ ఎలా పొందాలి? అమెజాన్ మీకు ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటే టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్ తగ్గింపు లభిస్తుంది. ఫ్లిప్కార్ట్కి అయితే మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డు ఉంటే టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్ డిస్కౌంట్ పొందవచ్చు. ఎక్స్చేంజ్ బోనస్ మీ పాత ఫోన్ కండిషన్ బాగుంటే అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ రెండూ కూడా దాదాపు సిక్స్టీ థౌజండ్ వరకు ఎక్స్చేంజ్ వాల్యూ ఇస్తున్నాయి. దీనివల్ల ఐఫోన్ ధర సగానికి పైగా తగ్గే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మీరు బేసిక్ ఐఫోన్ కోసం చూస్తూ ఉంటే ఐఫోన్ ఫిఫ్టీన్ లేదా సిక్స్టీన్ ఫ్లిప్కార్ట్లో చూడండి. ఒకవేళ మీరు లేటెస్ట్ టెక్నాలజీ మరియు ప్రో మోడల్స్ కావాలి అనుకుంటే ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ అమెజాన్లో బెస్ట్ అని నా అభిప్రాయం. స్టాక్ చాలా వేగంగా అయిపోతూ ఉన్నాయి కాబట్టి ఆలస్యం చేయకుండా నిర్ణయం తీసుకునేయండి. ఈ ఆఫర్స్లో మీకు ఏ ఐఫోన్ నచ్చింది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళను కూడా కొంచెం అమౌంట్ సేవ్ చేసుకునేలా చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన Vijay Popular TV ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.